కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. ఈరోజు మధురకవి ఆళ్వార్ చరిత్ర తెలుసుకుందాం. శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు ఇంతకుముందు మన శరణ్యలో అందించినటువంటి చరిత్ర ఇది. ఆళ్వారాచార్యుల దివ్య కథలు అనే పేరుతోటి మనకి ఆళ్వారాచార్యుల దివ్య చరిత్రల్ని ఆయన అందించారు. ఈరోజు మధురకవి ఆళ్వార్ల చరిత్రని తెలుసుకుందాం. అజ్ఞాన అంధకారాన్ని తొలగించే ఆచార్యుణ్ణే దివ్యజ్యోతిగా, పరమ దైవంగా భావించి సేవించే మధుర భావనకు శ్రీకారం చుట్టిన మహానుభావులు మన మధురకవి ఆళ్వార్. ఆళ్వార్లకు ఆళ్వార్లు శ్రీ నమ్మాళ్వార్లు. అలాంటి నమ్మాళ్వార్లకు నమ్మాళ్వార్లు అనే భాస్కరోదయానికి ముందు అరుణోదయం వల్లే శ్రీ మధుర కవులు పవిత్ర చైత్రమాసంలో చిత్తా నక్షత్రంలో పాండ్యదేశంలోని తిరుక్కోళూరులో అవతరించారు. కుముద గణాంశంలో నారాయణులు అనే మహాపండితునికి జన్మించిన మధుర కవులు సకల విద్యలను తండ్రి గారి వద్ద నేర్చుకున్నారు. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పుణ్యాద్వారవతి చైవ సప్తైతే ముక్తిదాయకాః అని మోక్షప్రదాలుగా ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ బదరికాశ్రమానికి వెళ్ళి అక్కడి నుండి అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి దర్శనం చేసుకున్న మధురకవులకు ఆ రాత్రి దక్షిణ దిక్కుగా ఒక పెద్ద వెలుగు కనిపించింది. ఆ దివ్య దివ్య తేజస్సును దగ్గరగా చూడాలి, అసలు ఎందుకు ఇలా కనిపిస్తోంది, అందరికీ కనిపించకుండా నాకే కనిపిస్తోంది అంటే ఏదో విశేషం ఉంది ఇందులో అని అనుకుని రాత్రిపూట ఆ వెలుగు దిశగా ప్రయాణం చేస్తూ కురుకాపురి, ఆళ్వార్ తిరునగరి, నమ్మాళ్వార్లు ఉండేటువంటి ప్రదేశానికి చేరుకున్నారు. ఆ తేజస్సు ఆ సన్నిధిలో ఉన్నటువంటి చింత చెట్టు దగ్గర నుండి వస్తోంది అని గ్రహించారు. చింత చెట్టు కింద కనులు మూసుకుని సమాధి స్థితిలో ఉన్నటువంటి నమ్మాళ్వారిని దర్శిస్తారు మధురకవి ఆళ్వార్. ఆ మహాయోగిని పలకరించాలి, సేవించాలి అని ఆశపడతారు. అనుకోకుండా ఆయన ఆయన తగిలి ఒక పెద్ద రాయి కింద పడుతుంది, పెద్ద శబ్దం అవుతుంది. దానితో ఆ శబ్దానికి కనులు తెరిచి చూస్తారు మన నమ్మాళ్వార్లు. వారి దయా వీక్షణాలకి మధుర కవులు ముగ్ధులైపోయి చాలా కాలంగా తమకు కలిగినటువంటి ఒక సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని ఇలా ప్రశ్నిస్తారు. సెత్తత్తిన్ వయత్తిలే సిరియదు పిరందాల్ ఎత్తెత్తిన్ ఎంగే కిడక్కుం. ప్రకృతి గర్భంలో జీవుడు పుడితే దేన్ని తింటాడు, ఎక్కడ ఉంటాడు అని ప్రశ్నను నమ్మాళ్వార్లని అడుగుతారు. అత్తైతిన్ అంగే కిడక్కోం అంటారు. అంటే దానినే తింటుంది, అక్కడే ఉంటుంది అని అంటారు. ఈ సరైనటువంటి అందమైన సమాధానాన్ని విని మధురకవి ఆళ్వార్లు చాలా ఆనందపడతారు. వారికి సాష్టాంగంగా దండ ప్రణామాలు ఆచరించి ఇక నమ్మాళ్వార్లే తమకు ఆచార్యులు, నాకు జీవిత సర్వస్వం ఈయనే అని వరించి వారికి శుశ్రూష చేస్తూనే కాలాన్ని గడుపుతారు. అవతరించిన నాటి నుండి కూడా భగవద్ అనుభవంలోనే మునిగి ఉన్నటువంటి నమ్మాళ్వార్లు పదహారు సంవత్సరాల తర్వాత మధుర కవి మధుర కవుల వలన మేల్కొన్నారు. ఈ బాహ్య స్మృతికి వచ్చారు. చతుర్వేద సారంగా నాలుగు దివ్య ప్రబంధాలను, నాలుగు వేదాలకి సారంగా నాలుగు దివ్య ప్రబంధాలని తిరువిరుత్తం, తిరువాసిరియం, తిరువాయిమొళి, పెరియ తిరువందాది ఈ నాలుగు ప్రబంధాలు సాయించారు మధురకవి ఆళ్వార్లకు. తర్వాత ముప్పై రెండవ ఏట తమను పరమపదానికి తీసుకుని వెళ్ళవలసింది అని సర్వేశ్వరుని నమ్మాళ్వార్లు ప్రార్థిస్తే, ప్రార్థించాక నారాయణుడు గరుడ వాహనం మీద వచ్చారు. ఆ ఆ సమయంలో నమ్మాళ్వార్లు పరమపద అనుభవాన్ని, అక్కడికి పోయేటువంటి అర్చరాది మార్గ వైభవం ఉంటుంది కదా, దాన్ని ఈ శరీరంతోనే అనుభవిస్తారు. అనుభవించి ఆ అనుభవాన్ని, అర్చరాది మార్గ అనుభవాన్ని కూడా, దివ్య అనుభవాన్ని తిరువాయిమొళిలో పదవ పత్తులో తొమ్మిదవ దశకంలో వర్ణిస్తారు. అర్చరాది మార్గంలో దివ్య విమానంలో అనేక సత్కారాలు పొందుతూ నమ్మాళ్వార్లు నిత్య విభూతిని, పరమపదాన్ని అలంకరిస్తారు. ఇక మధుర కవికి ప్రపంచం శూన్యమైపోయింది ఆళ్వార్లు లేకపోయేసరికి. ప్రత్యక్ష దైవంగా శటగోపుల్ని ఇన్నాళ్ళు ఆయన ఆరాధించారు. ఇప్పుడు దాన్ని తట్టుకోలేకపోతున్నారు. పరాకాష్ఠకు చేరినటువంటి ఆచార్య నిష్ఠతో కణినం సిరుత్తాంబు అనే దివ్య ప్రబంధాన్ని కృపచేస్తారు. తమ ఆచార్య ప్ర అభిమానాన్ని అందులో తెలియచేస్తారు. అంతేకాకుండా ఆళ్వార్ తిరునగరిలో నమ్మాళ్వార్ల యొక్క అర్చామూర్తిని కూడా ప్రతిష్ఠించి గోపుర మండప ప్రాకారాలన్నీ కూడా కట్టిస్తారు. నిత్యపక్ష మాస అయినోత్సవాలన్నింటినీ కూడా వైభవంగా జరిపిస్తూ ఆయా ఉత్సవాల్లో తిరువాయిమొళి మొదలైన దివ్య ప్రబంధాల ప్రబంధాలన్నింటినీ గానం చేస్తూ ఉంటారు. మధుర కవులు నమ్మాళ్వార్ల వైభవాన్ని అధ్యయనము, అనుష్ఠానము, అధ్యాపనము అంటే వాళ్ళు పాడుతూ ఉండడము, ఇతరులకి నేర్పిస్తూ ఉండడము, ఇలాంటి ద్వారా పండిత గోష్ఠిలో ప్రకాశింపచేస్తూ ఉంటే కొంతమంది ద్రావిడ పండితులు అసూయతోటి వీటిని లెక్క చేయరు ఈ పాసురాల్ని. ఆ ఇవే పాటివి అని ఈసరించుకుంటూ ఉంటారు. అప్పుడు పండిత వివాదాలు వచ్చినప్పుడు ఆనాడు ఒక సంఘపీఠ పరీక్ష జరిగేది ఆ రోజుల్లో. కవి పండిత సభల్లో ఆయా కావ్యము లేదా గ్రంథాల్లో విషయాల యొక్క నిగ్గు తేల్చడం కోసంగా ఒక శంగ పలక అనే దాని మీద ఉంచేవారు. ఆ శ్లోకాన్నో లేకపోతే ఆ కోశాన్నో ఉంచేవారు. ఆ పీఠము ఆ కావ్యాలని, మంచి కావ్యాలైతే దాని మీద నిలబడినిచ్చేది, ఆ పలక మీద ఉండేది. అదే కుకావ్యం అయితే, మంచి చెడ్డది కావ్యం అయితే, మంచిది కాకపోతే చెడ్డ విషయాలు చెప్పేది, అబద్ధాలు చెప్పే కావ్యం అయితే కనుక ఆ శంగ పలక కిందకి తోసేసేది.
ఉత్తమ గ్రంథాలైతే తన మీద ఉంచుకునేది. తమిళంలో శంగ అనే పదానికే ఉచ్చారణ రీత్యా శంఖ అని, శంఖం అని రెండు అర్థాలు వస్తూ ఉంటాయి కదా. తిరుప్పావై ఫలశ్రుతి భాషలో శంగ తమిళ్మాలై అంటే శంఖం అనే కూడా అర్థం వస్తుంది కదా. అదే శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదు అన్నట్లుగా ఈ తమిళ వేదంతో సమానమైన తమిళ వేదంగా చెప్పబడేటువంటి నమ్మాళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాలు ఆ శంఖపీఠం మీద ఉంచితే అది ఆ ప్రబంధాలని శిరసా వహించింది. ఈ అద్భుతాన్ని కన్నులారా చూసినటువంటి తమిళ రామాయణకర్త ప్రసిద్ధ కవి కంబర్, అలాగే ఇతర కవులు నమ్మాళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాలని శిరస్సును ధరించి కురుకాపరికి వచ్చి నమ్మాళ్వారిని శరణాగతి చేసిన వారయ్యారు. వారిని తమ అమూల్య కవితా మాలికలతోటి అర్చించారు. కాలక్రమంలో ఆళ్వార్ల దివ్య ప్రబంధాలను అనుసంధి అనుసంధించేవారు తగ్గిపోయారు. కారణం తక్షణం మరణ భయమే. అంటే ఈ పాసురాలు తిరువాయిమొళిలో మరణమాకి వైగుంధం తరుం, ఈ పాసురాలు చదివిన వెంటనే మరణం వచ్చి వైకుంఠం వస్తుంది అని ఆళ్వార్లు సాయించినట్లు సర్వేశ్వరుడు కూడా ఈ ప్రబంధాన్ని అనుసంధానం చేసిన వారందరికీ కూడా చక్కగా పరమపదాన్ని ఇచ్చేస్తున్నాడు. ఇంకా తర్వాత వారు ప్రాణభయంతో ఈ ప్రబంధాల్ని చదవడమే మానేశారు. ఆ విధంగా దివ్య ప్రబంధాలు ఖిలమైపోయినాయి, లభించడం తగ్గిపోయింది మాట. ఇప్పుడు చూడండి, మనకి ఇప్పటికీ శ్రీమద్ రామాయణంలో ఉత్తరాఖండ మీద ఇలాంటి అపనిందే ఉంది కదా. ఆళ్వార్ల దివ్య ప్రబంధాల విషయంలో పరమాచార్యులు శ్రీమన్నాథమునులు చేసినటువంటి మహోపకారం మనం మరువలేనిదే. నమ్మాళ్ నాదమునులు నమ్మాళ్వార్లను ధ్యానించి భాగవతోత్తములను సంప్రదించి ఈ మధుర కవులు రచించినటువంటి కణినం సిరుత్తాంబు అనే దివ్య ప్రబంధాన్ని పన్నెండు వేల సార్లు అనుసంధించారు. అప్పుడు నమ్మాళ్వారు వారికి దర్శనమిచ్చి ఆళ్వార్ల యొక్క దివ్య ప్రబంధాల్ని అనుగ్రహించారు. తిరువాయిమొళిలోని మరణమాగిల్ అనే పదాన్ని మరణమానాల్, మర ఎప్పుడైతే ఇది శరీరం మీకు పడిపోతుందో, తర వెంటనే కాదు, ఎప్పుడైతే శరీరం అవసాన దశకు వచ్చేసి పడిపోతుందో ఆ తర్వాత మీకు పరమపదం వస్తుంది అని మార్చి నాదమునులు పాడతారు. అప్పటి నుండి ఈ లోకంలో దివ్య ప్రబంధాలు తిరిగి ప్రసిద్ధి పొందాయి, అందరికీ అందుబాటులో ఉన్నాయి, అందరినీ తరింపచేస్తున్నాయి. దివ్య ప్రబంధాల పునః లభించడానికి, మళ్ళీ మనకు లభించడానికి కారణమైనటువంటిది మధుర కవులు రచించిన కణినం సిరుత్తాంబు అనే దివ్య ప్రబంధం. అంత మహాత్మ్యం ఆ ప్రబంధానికి ఉన్నవి. ఇందులో ఉన్నవి కేవలం పదకొండే పాసురాలు. కానీ ఆచార్య నిష్ఠ, అభిమాన యో ఆచార్య అభిమాన యోగము, పంచమోపాయము, చరమోపాయాల్ని మధుర కవులు నిర్దుష్ట భావాలతోటి ప్రతిపాదించారు ఆయన. భగవద్భక్తి కంటే కూడా ఆచార్య భక్తి, భాగవద్భక్తే మిన్నని, అందున ఆచార్యనిష్ట అంతిమోపాయమని మధురంగా కవిత్వాన్ని చెప్పారు. అందుకే కణిని సిరుత్తాంబు నిత్య అనుసంధేయమైంది మనందరికీ కూడా. ఈ ప్రబంధంలో కూడా అంతాది నియమం నియమం పాటించబడింది. అంటే ఏ పదంతో ఒక పాసురం అంతమైతే ఆ పదంతోనే తర్వాతి పాసురం ఆరంభం అవుతుంది. ఈ శటకోప శరణాగతి అనబడేటువంటి ఈ ప్రబంధంలో మొదటి రెండు పాసురాల్ని కూడా మనం చూద్దాం. కణినం సిరుత్తాంబినాల్ కట్టుண்ண పణ్ణియ పెరుమాయన్ ఎన్నప్పనిల్ நன்னித்தன் குருகூர் நம்பி என்னக்கால் அன்னிக்கும் அமுதோறும் என்னாவுக்கே நாவினால் நவித்து இன்பமெய்தினேன் மேவினேன் அவன் பொன்னடி மெய்யம் மெய்யே தேவுமத்தரியேன் కురుగూర్ నంబి పావి నిన్నిసై పాడి తిరువనే. కణిను చిరుతాంబు అంటే చిన్న తాడు. ఎలాంటి తాడు అంటే సన్నని ముడులు కలిగినటువంటి చిన్న తాడు. ఆ తాటితోటి కరకు చిరు తాటిచే కట్టుబడు మహామాయావి ఆ స్వామి మతి కంటె పూనిమా కురుగూరుపతి నుతి కంటె పూనిమా కురుగూరుపతి నామమెన్నుచో నా నాల్క తీపియై అమృతమ్ములూరు. అముదూరం ఎన్నావుకి అన్నారు కదా. ఆ కృష్ణుని కీర్తించడం కంటే కూడా మా నమ్మాళ్వార్ని, మా ఆచార్యుల్ని కీర్తిస్తే నా నాలుకలో అమృతం ఊరుతుంది అని మొదటి పాసురానికి అర్థంగా చెప్పారు. నా నాల్కతో పాడి బ్రహ్మానందమొందెదను నిత్యము వ్రాలెదను వాని బంగారు తిరువడులా ఆ కురుగూరు పతిదక్క పరదైవతము నిరుగా ఇంపైన రాగముల వారి శ్రీ సూక్తులను పాడుచూ తిరిగదన్. నా వినాల్ నవిత్తింపమేదినేనన్నారు. నా నాలుకతోటి నమ్మాళ్వార్ల యొక్క వైభవాన్ని కీర్తిస్తూ నేను ఆనందంతో తిరుగుతూ ఉంటాను. ఆయన యొక్క శ్రీపాదములు తప్ప నాకు వేరొకటి తెలియదు. నాకు దైవం ఎవరు అంటే కురుగూర్ మత్తేవు మత్తరి అని కురుగూర్ నంబి, ఆ కురుగూర్ నంబి తప్ప ఇంకొక దైవము నాకు తెలియదు అని చెప్పి వారి శ్రీ సూక్తులనే గానం చేస్తాను అని కీర్తించారు మన మధురకవి ఆళ్వార్లు. మధురకవి ఆళ్వార్లు నమ్మాళ్వార్లకి శిష్యులుగా భాస్కర ఉదయానికి ముందు అరుణోదయంగా భాసిల్లుతూ నాలుగు వేల పాసురాలు మనకి అందడానికి కారణంగా ఉన్నటువంటి కణినం సిరుత్తాంబును రచించినటువంటి వారు. అలాగే ఆచార్య అభిమానమే ఉత్తారకం అనేటువంటి విషయాన్ని మనందరికీ తెలియజేసిన మహోత్తములు మన మధురకవి ఆళ్వార్. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.